ఇంజినీరింగ్, మెడిసిన్ వంటి కోర్సులకు తీసిపోని విధంగా మంచి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తోంది గుంటూరులోని ఆచార్య NG రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం. పదో తరగతిలో వచ్చిన మార్కుల ఆధారంగా రెండేళ్ల డిప్లొమా, మూడేళ్ల ఇంజినీరింగ్ కోర్సులపై తర్ఫీదు ఇస్తోంది. కోర్సులో చేరేందుకు ఉన్న అర్హతలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సీట్లు, శిక్షణలో నేర్చుకునే అంశాలు, కోర్సు అనంతరం లభించే ఉద్యోగ అవకాశాలతో పాటు మరిన్ని విషయాలు మనకు వివరిస్తున్నారు యూనివర్సిటీ డీన్ శ్రీనివాసరావు.
రాష్ట్రంలో వ్యవసాయ విద్య అందించేటువంటి ఆచార్య NG రంగా వ్యవసాయ విద్యా విశ్వవిద్యాలయం తరపున అగ్రికల్చర్ పాలిటెక్ పాలిటెక్నిక్ కోర్సులకు సంబంధించి నోటిఫికేషన్ వెలువడింది. మరి ఈ కోర్సు వల్ల ఉపయోగాలు ఏంటి, దీనికి సంబంధించి విద్యార్థులు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఆ కోర్సులో సీటు వచ్చిన తర్వాత ఉన్నటువంటి అవకాశాలు ఏంటి, ఈ అంశాలపై మాట్లాడేందుకు మనతో పాటు డీన్ ఆఫ్ అగ్రికల్చర్ ఆచార్య శ్రీనివాసరావు గారు ఉన్నారు. అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కోర్సుకు సంబంధించి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ముఖ్యమైనటువంటి తేదీల వివరాలు ఏమిటి?
ఈ దేశంలోని మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వ్యవసాయ పాలిటెక్నిక్ రెండు సంవత్సరాల కోర్సు మొదటగా స్టార్ట్ చేయడం జరిగింది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో. అయితే ఎనభై తొమ్మిది తర్వాత మనం ఎన్నో పాలిటెక్నిక్ కాలేజీలు మనం యూనివర్సిటీలో పెట్టుకున్నాము. ఎప్పట్లాగానే ఈ సంవత్సరం మనం మన వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ఉన్న అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కాలేజీలు అంటే వ్యవసాయ విద్యలో అంటే పాలిటెక్నిక్ ఇన్ అగ్రికల్చర్, అలానే సీడ్ టెక్నాలజీలో కూడా రెండు సంవత్సరాల కోర్సు ఉంది మన యూనివర్సిటీలో. అలానే ఆర్గానిక్ కల్టివేషన్లో కూడా, ఆర్గానిక్ ఫార్మింగ్లో కూడా మనకి రెండు సంవత్సరాల కోర్సు ఉంది. వీటితో పాటుగా మూడు సంవత్సరాల పాలిటెక్నిక్ కోర్సు అగ్రికల్చర్ ఇంజనీరింగ్లో ఉంది. సో ఈ రకంగా మనం మన యూనివర్సిటీలో నాలుగు పాలిటెక్నిక్ కళాశాల కోర్సులు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం మనం పదో తరగతి ఫలితాలు వెలువడ్డాయి. సో దీని తర్వాత మనం ముందంజగా ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు మన విద్యార్థులంతా కూడా ఎవరైతే పదో తరగతి పాస్ అయ్యారో, పదో తరగతి పాస్ అయిన విద్యార్థులంతా కూడా మన నోటిఫికేషన్ వెబ్సైట్లో చూడండి, అలానే పోర్టల్లో కూడా ఉంది. ఈ పోర్టల్లో మీరు అప్లై చేసుకోవాలి. ఈ నెల పదహారో తారీఖు లోపల అప్లై చేసుకోవాలి. పదో తరగతిలో వచ్చిన మార్కుల ఆధారంగా మనం అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. మనకున్న ఇరవై కళాశాలల్లో కూడా రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటిస్తూ యూనివర్సిటీ మొత్తంలో, అలానే ఆంధ్ర రీజియన్, రాయలసీమ రీజియన్ ఇవన్నీ రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటిస్తూ ప్రతి కళాశాలలో కూడా మనం అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అడ్మిషన్స్ అన్నీ కూడా మనం కేవలం పదో తరగతి మెరిట్ బేసిస్ మీద ఇవ్వడం జరుగుతుంది, కేటగిరీ వైజ్గా.
మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్ని కళాశాలలు ఉన్నాయి, ప్రైవేట్ రంగంలో కావచ్చు లేకపోతే మన యూనివర్సిటీ తరఫున కాలేజెస్ కావచ్చు, ఎన్ని ఉన్నాయి, ఆ సీట్ల వివరాలు ఏమిటి?
ఇరవై పాలిటెక్నిక్ కాలేజీలు ఉన్నాయి. ఈ ఇరవై పాలిటెక్నిక్ కాలేజీలు మనం వ్యవసాయ పాలిటెక్నిక్ కాలేజీలు ఉన్నాయి. ఇంతకుముందు చెప్పినట్టుగా ఆర్గానిక్ ఫార్మింగ్ ఉంది, అలానే సీడ్ సైన్స్ అండ్ టెక్నాలజీ విత్తనానికి సంబంధించి ఉంది, అలానే అగ్రికల్చర్ ఇంజనీరింగ్ కాలేజీలు కూడా ఉన్నాయి. సో మనకి ఇరవై కళాశాలలో ఒకటి ఆర్గానిక్ ఫార్మింగ్ మీద మనం ఇస్తాము. ఒక కళాశాలలోనే అడ్మిషన్స్ ఇస్తాం, దాదాపు ఇరవై ఐదు సీట్లు ఉంటాయి. అలానే మనకి సీడ్ సైన్స్ అండ్ టెక్నాలజీలో మనకి జంగమేశ్వరపురంలో ఉంది. ఆర్గానిక్ ఫార్మింగ్ ఏమో మనకి చింతపల్లిలో ఉంది. సీడ్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఏమో మనకి జంగమేశ్వరపురంలో ఉన్నాయి. అలానే రెండు అగ్రికల్చర్ ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, మూడు సంవత్సరాల కోర్సు అవి. మిగతా అవన్నీ కూడా రెండు సంవత్సరాల కోర్సులు, ఓన్లీ కేవలం అగ్రికల్చర్ ఇంజనీరింగ్ మాత్రం మూడు సంవత్సరాల కోర్సు. ఈ ఇరవై కళాశాలలతో పాటు మన వ్యవసాయ విశ్వవిద్యాలయంకి అనుబంధంగా ముప్పై ఎనిమిది పాలిటెక్నిక్ కళ కళాశాలలు, అంటే మనం ఎఫిలియేటెడ్ కాలేజ్ అంటాం, ప్రైవేట్ మేనేజ్మెంట్ వాళ్ళని మనం గుర్తింపిస్తాం. సో అలాంటి ముప్పై ఎనిమిది కళాశాలలు ఉండి వీటన్నిటిలో ముఖ్యంగా చూసుకుంటే దాదాపు వ్యవసాయ విశ్వ విద్యలో దాదాపు రెండు వేల సీట్లు ఉన్నాయి. అలానే ఒక నూట యాభై సీట్లు అగ్రికల్చర్ ఇంజనీరింగ్లో ఉన్నాయి. అలానే మనకి సీడ్ సైన్స్ అండ్ టెక్నాలజీలో ఒక నూట యాభై సీట్లు ఉన్నాయి. ఒక ఇరవై సీట్లేమో మనకి ఆర్గానిక్ ఫార్మింగ్లో ఉన్నాయి.
ఈ వ్యవసాయ పాలిటెక్నిక్ విద్యకు సంబంధించి మనం ఏ అంశాలు మనం పాఠ్యాంశాలుగా ఉంటాయి, బోధన అంశాలు మిగతా యూనివర్సిటీలతో పోస్తే, దేశంలోని మిగతా యూనివర్సిటీలతో పోస్తే మన సిలబస్లో ఉండే ప్రత్యేకతలు ఏమిటి?
మన ఈ రెండు సంవత్సరాల కోర్సులో వ్యవసాయానికి సం పాలిటెక్నిక్ సంబంధించి నాలుగు సెమిస్టర్స్ ఉంటాయి. ఈ నాలుగు సెమిస్టర్స్లో మూడు సెమిస్టర్స్ ఏమో మనం క్లాస్ రూమ్లో చదువుకుంటాం. ఒక సెమిస్టరు వాళ్ళు ప్రాక్టికల్గా ఒక ప్యాంప్ ప్రోగ్రామ్ అని ఉంటుందన్నమాట. ఆ ప్రోగ్రాంలో ఏంటంటే రైతులతో ఉండి వ్యవసాయ పరిశోధన సంస్థల్లో పనిచేస్తూ రైతుల అనుభవాలు, వ్యవసాయ పరిశోధన సంస్థల్లో నేర్చుకునేవన్నీ కూడా ఒక ప్రాక్టికల్ రికార్డుగా స్టార్ట్ చేస్తారు. క్లాస్ రూమ్ చదువులు అరవై శాతం కంటే తక్కువే ఉంటాయి. మిగతా నలభై ఐదు శాతం దాదాపు ప్రాక్టికల్గానే పొలాల్లో తిరగటం, పొలాల్లో నేర్చుకోవటం, రైతులతో అనుబంధం, అలానే శాస్త్రవేత్తలతో తిరగటం అదంటూ ఉంటుంది. ఈ పాఠ్యాంశాలు ఎలా ఉంటాయంటే అగ్రానమీ ఉంటుంది, వ్యవసాయం ఎలా చేయాలి, భూమిని ఏం చేయాలి, ఏమేం పంటలు ఇప్పుడు వేయాలి, పంటలు వేయాలంటే ఎలా ఉండాలి, దాని విస్తీర్ణం అంటే దాని స్పే సీడ్ రేట్ ఎంత ఉంటుంది, దాని స్పేసింగ్ ఎంత ఉంటుంది, ఏ ప ఏ కాలంలో ఏ పంట వేసుకోవాలి, ఇలాంటి అంశాలతో పాటు ప్లాంట్ ప్రొడక్షన్ అంశాలు కూడా ఉంటాయి. అంటే మన వ్యవసాయంలో వచ్చే తెగుళ్ళు కావచ్చు, బూజు తెగులు అంటే ఎలా ఉంటుంది, బ్యాక్టీరియా తెగులు ఎలా ఉంటుంది, చిన్న చిన్న అంశాల నుంచి స్లోగా ఐదు మూడో సెమిస్టర్కి వెళ్ళేసరికి వస్తాయి. అలానే వీటితో పాటు వ్యవసాయంలో ఉన్న ఆర్థిక అంశాలను కూడా మనం మనం క్లాసులు చెప్పడం జరుగుతుంది. అలానే ముఖ్యంగా భూ సంరక్షణ గురించి. సో భూమి ఒక పంట వేయాలంటే భూమి సరిగ్గా ఉండాలి కదా, భూమిలో ఏమేమి ఎలా ఉన్నాయో తెలుసుకోవటం, అలాంటి విషయాల మీద కూడా మనం చాలా బేసిక్ ఇష్యూస్ నుంచి పిల్లలకి చాలా ఇంట్రెస్టింగ్గా మనం నేర్పడం జరుగుతుంది. సో
జనరల్గా ప్రజలకు ఏం తెలుసు అంటే అగ్రికల్చర్ బీఎస్సీ అనేటువంటి ఒక కోర్స్ అయితే చాలా ఎక్కువగా ఫెమిలియర్. సో దానికి భిన్నంగా ఏముంటుంది ఈ పాలిటెక్నిక్లో?
బీఎస్సీ అగ్రికల్చర్ నాలుగు సంవత్సరాల కోర్సు పూర్తవగానే ఆ వ్యక్తి, ఆ విద్యార్థి ఎవరైతే ఉన్నారో పూర్తి చేసుకున్న తర్వాత దాదాపు వ్యవసాయం మీద మంచి అవగాహన వస్తుంది. రీసెర్చ్ బేస్డ్ మీద ఉండకపోవచ్చు కానీ బట్ వ్యవసాయం మీద సంపూర్ణ అవగాహన వస్తుంది. దీనిలో ఏంటంటే చిన్నపిల్లలు వీళ్ళు పదో తరగతి పిల్లలు. సో పదో తరగతి పిల్లలకి ముందు వ్యవసాయానికి అనుబంధం కావాలి. సో వ్యవసాయ క్షేత్రంలో పనిచేయాలి, సో వ్యవసాయదారులతో మాట్లాడాలి. సో అలాంటి చిన్న చిన్న విషయాల నుంచి వాళ్ళకి వ్యవసాయం మీద చాలా ఇంట్రెస్ట్ కలిగే విధంగా మన ఎంటైర్ సిలబస్ ఉంటుంది.
అంతేకాదు, బేసిక్స్ ఒకటే కాదు, కొంచెం అడ్వాన్స్డ్కి వెళ్ళిపోయి వాళ్ళకి ముఖ్యంగా ప్లాంట్ ప్రొటెక్షన్ మెజర్స్ ఏం చేయాలి, ఏ ఎరువులు ఎలా ఎంత వాడాలి ఏ పంటకి, అలానే ఏ మన మన వ్యవసాయ పనిముట్లు ఎలా ఉంటాయి, వ్యవసాయ పనులు ఏం చేయాలి, ఆ విషయాలు కూడా మనం సంపూర్ణంగా నేర్పడం జరుగుతుంది. ఈ రెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత పిల్లలకి ఒక సంపూర్ణమైన అవగాహన వస్తుంది. అంటే B S C agriculture is advanced science, అది ప్రొఫెషనల్ కోర్స్ ఫోర్ ఇయర్స్. కానీ ఇది ఏంటంటే స్కిల్ ఓరియంటెడ్, అంటే బేసిక్గా నైపుణ్యం పెంచడం. సో వ్యవసాయంలో పనిచేయాలంటే, వ్యవసాయం మీద అవగాహన రావాలంటే వాళ్ళకి కావాల్సిన నైపుణ్యాన్ని పెంచే ముఖ్యమైన కోర్సు అన్నమాట ఇది.
పాలిటెక్నిక్ కోర్సు పూర్తయిపోయిన తర్వాత వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కానీ ఉపాధి అవకాశాలు అవకాశాలు కానీ ఎలా ఉన్నాయి? అంటే మన రాష్ట్రంలో కావచ్చు, లేకపోతే దేశంలో కావచ్చు, ప్రభుత్వ ప్రైవేట్ రంగాలకు సంబంధించి.
ఈ రెండు సంవత్సరాల కోర్సు అయిపోయిన తర్వాత మనం బీఎస్సీ అగ్రికల్చర్ బీఎస్సీ అగ్రికల్చర్లో చేరొచ్చు. ఉన్నత చదువులు చదవాలనుకుంటారు కదా పిల్లలు. సో పిల్లలు ఉన్నత చదువులు చదవాలనుకుంటే బీఎస్సీ అగ్రికల్చర్ చేరొచ్చు. మేము మన మన యూనివర్సిటీలో ప్రత్యేకత ఏంటంటే పాలిటెక్నిక్ చదివిన పిల్లలకి ఇరవై శాతం సీట్లు మనం బీఎస్సీ అగ్రికల్చర్లో ఉన్నాయి. సో పాలిటెక్నిక్ చదివిన తర్వాత వాళ్ళు అగ్రి సెట్ అని ఒక పరీక్ష రాసి మనం బీఎస్సీ అగ్రికల్చర్లో చేరొచ్చు మన యూనివర్సిటీలో. అదొకటి ముఖ్యమైన అంశం. ఈ సెట్ మాదిరిగా మాకు అగ్రి సెట్ ఉంది. సో ఆ అగ్రి సెట్లో పరి పిల్లలంతా పరీక్షలు రాస్తారు. వాళ్ళ మెరిట్ ప్రకారం మనం అన్ని మనకున్న ఏడు అగ్రికల్చర్ కాలేజీల్లో మనం సీట్లు ఇవ్వడం జరుగుతుంది. అదొక రెండో అంశం ఏంటంటే పాలిటెక్నిక్ పిల్లలకి ఉన్నంత ఉద్యోగ అవకాశాలు ఎవరికి లేవు. ఎందుకంటే వీళ్ళు చిన్నపిల్లలు, నేర్చుకోవటానికి అవకాశం ఉంది. వాళ్ళు ఏ కంపెనీలో పనిచేసినా కానీ, సీడ్ కంపెనీలో కానీ, ప్రాసెసింగ్ ప్లాంట్స్లో కానీ, ఫెర్టిలైజర్ కంపెనీ కానీ, పెస్టిసైడ్ కంపెనీ కానీ, వ్యవసాయ అనుబంధంగా సంబంధించిన ఏ పని చేసే ఏ ప్రైవేట్ కంపెనీ కానీ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్లో కానీ వీళ్ళకి చాలా అవకాశాలు ఉన్నాయి. వ్యవసాయ విద్య చదివిన వాడు మానసిక పరిపక్వత వస్తుంది, సమాజంతో మిళితమై ఉంటాడు. ఎందుకంటే పొద్దున్నేస్తే రైతులతో తిరగాలి కదా, పొలాల్లో తిరగాలి, రైతులతో తిరగాలి, కాబట్టి వాళ్ళకి మానసిక పరిపక్వత కూడా వస్తుందన్నమాట. అందుకని వాళ్ళు చాలా సక్సెస్ఫుల్గా ఉంటారు.
అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కోర్సు విద్యార్థుల యొక్క జీవన గమనాన్ని మారుస్తుంది. భవిష్యత్తులో ఉపాధి అవకాశాలతో పాటుగా వారిని, మనది ప్రధానంగా వ్యవసాయ ఆధారిత దేశం కాబట్టి ఈ దేశంలో రైతులతో కలిసి పనిచేసేందుకు, రైతులకు అవసరమైనటువంటి సాంకేతికత అందించేందుకు, పనిచేసేందుకు ఒక మంచి అవకాశంగా కూడా ఈ కోర్సు చెప్తున్నారు. అలాగే పరిశోధనకు సంబంధించి కూడా అత్యున్నతమైన అవకాశాలు ఈ కోర్సు చేసినటువంటి విద్యార్థులకు ఉన్నాయని చెప్పేసి కూడా ఆచార్య శ్రీనివాస్ స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ బి నాగరాజుతో పూర్ణ చంద్రశేఖర్, ETV News, గుంటూరు.